ఏ కాలంబున నీ ప్రపంచమున ఏ వేళ ఏ ఏ కలల్ సాకల్యంబుగ సృష్టి చేయవలెను. సాగింపగా గర్జమో ఆ కళ్యాణ కళా ప్రపంచమును నిత్యం బెవ్వడర్థించి తానై కల్పించి వెలుంగును. ఆతని మదిల్ ధ్యానిల్తు విశ్వాకృతిన్. ఏ కాలంలో, ఏ ఖండంలో, ఏ వేళలో ఏ ఏ కళలు సృష్టి చేస్తే బాగుంటుందో ఆలోచించి ఆ కాలంలో, ఆ ఖండంలో, ఆ వేళలో ఆయా కళలను సృష్టించి ఈ కళ్యాణ కళా ప్రపంచానికి మూల కారణమై ఏ తేజస్సు ప్రకాశిస్తుందో ఆ తేజస్సు యొక్క విశ్వాకారాన్ని నేను ధ్యానిస్తున్నాను.